సినిమా రిలీజ్ అయిన తర్వాత రివ్యూ ఎవరైనా చెప్తారు, కానీ సినిమా రాకముందే ఆ సినిమా గురించి రివ్యూ వింటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతారు. అదేవిధంగా అరే ఈ విధంగా ఉంటున్నాను ప్రతి ఒక్కరు కూడా దాని గురించి ఇంకా డబుల్గా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈగర్గా సినిమా కోసం వెయిట్ చేస్తారు. సో ఇప్పుడు గేమ్ ఛేంజర్ సినిమా విషయంలో కూడా అదే జరుగుతుంది. సో ఈ విషయాల్ని స్వయంగా మెగాస్టార్ చిరంజీవి అదేవిధంగా దిల్ రాజు మాత్రం చెప్పడం జరిగింది. గేమ్ ఛేంజర్ సినిమాలో అల్ రామ్ చరణ్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా చూడనటువంటి రామ్ చరణ్ని ఈ సినిమాలో చూస్తారు. ఆయన ఎలివేషన్స్ని, ఆయన క్యారెక్టర్ని, ఆయన వేషధారణని చూస్తే ప్రతి ఒక్కరు కూడా మైండ్ బ్లోయింగ్ అనాల్సిందే. అండ్ ముఖ్యంగా ఇంటర్వెల్ తర్వాత సినిమా మొత్తం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా రామ్ చరణ్ని చూపించే విధానం చూసుకుంటే ఐపీఎస్ నుంచి ఐఏఎస్ వరకు ఆయన క్యారెక్టర్ మాత్రం చాలా గొప్పగా చూపించారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక పోలీస్ ఆఫీసర్గా కూడా Ram Charan ఈ సినిమాలో కనిపించబోతున్నాడు. సో ఇప్పటి వరకు చూసుకుంటే ఇక్కడ దిల్ రాజు మాత్రం నిన్న కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఆయన విజయవాడలో ఇక్కడ రామ్ చరణ్కి సంబంధించిన ఒక భారీ ఎత్తున కటౌట్ని మాత్రం ఆ ఈవెంట్కి అక్కడ రిలీజ్ చేయడానికి, లాంచ్ చేయడానికి వెళ్తున్న సమయంలో అక్కడ చిరంజీవి గారికి అయితే ఫోన్ చేయడం జరిగిందంట. సో మీరు అప్పట్లో సినిమా చూసారు, ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ ఒకసారి చూడండి అనే విధంగా ఫోన్ చేసి అక్కడ నుంచి ఆయన స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే అక్కడికి విజయవాడకు చేరుకున్నాడో, చేరుకున్న వెంటనే ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు ఈయనకు మాత్రం ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఈసారి సంక్రాంతికి గట్టిగా కొడుతున్నామని అక్కడ ఫ్యాన్స్ అందరికీ కూడా చెప్పండి అనే విధంగా చెప్పి, ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంది శంకర్, ఆ రోజు కథ చెప్పినప్పుడు నేను ఏ విధంగా ఫీల్ అయ్యానో ఇప్పుడు ఇది చూస్తున్నప్పుడు కూడా అంతకు మించి డబుల్గా ఫీల్ అయిపోయాను, సూపర్ డూపర్గా ఉంది సినిమా. సంక్రాంతికి మాత్రం ప్రతి ఒక్క ఫ్యాన్ మాత్రం కాలర్ ఎగరేసుకొని మరి మా హీరోరా మా సినిమాని ఖచ్చితంగా చెప్పుకుంటారు, ఆ విధంగా ఉంది ఈ సినిమా అనే విధంగా మెగాస్టార్ ఇచ్చిన ఈ ఎలివేషన్కి Ram Charan గురించి, గేమ్ ఛేంజర్ సినిమా గురించి అసలు ఓవరాల్గా చూసుకుంటే సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్, ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిన విధంగా ఇప్పుడు మాత్రం ఫ్యాన్స్ అందరు కూడా అనుకుంటున్నారు. సో మొత్తానికైతే మెగాస్టార్ చిరంజీవి నుంచి గేమ్ ఛేంజర్ సినిమా గురించి ఒక రివ్యూ అయితే వచ్చేసింది. మరి అంటే నార్మల్గా ఒక సహాయ నటుడిగా లేకపోతే ఒక కో నటుడిగా చెప్పిన విషయాలు పక్కన పెడితే ఒక తండ్రిగా తన కొడుకు ఏ విధంగా చేశాడనేది ఖచ్చితంగా ఆయనకే తెలుస్తుంది. కాబట్టి ఒక కొడుకు గురించి తండ్రి ఇచ్చిన ఈ ఎలివేషన్ ఇప్పటి వరకు ఏ సినిమా కూడా ఇవ్వలేదు. సో మరి గేమ్ ఛేంజర్ సినిమా ఈ మాటలు వింటే ఏ విధంగా ఉండబోతుందో ఖచ్చితంగా మనందరం కూడా నెక్స్ట్ లెవెల్లో ఊహించుకోవాలి.